అమృత్‌స‌ర్ గోల్డెన్ టెంపుల్ గురించి ఈ ఆసక్తికరమైన విషయాలు తెలుసా? సిక్కుల ప్రధానమైన గురుద్వారా అయిన అమృత్సర్లోని గోల్డెన్ టెంపుల్ గురించి చాలా మందికి తెలిసిందే. ఇది దేశంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన పవిత్ర స్థలాల్లో ఒకటి. ఈ గురుద్వార్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇక్కడ తెలుసుకుందాం. పంజాబ్లోని ఈ అమృత్‌సర్ స్వర్ణ దేవాలయాన్ని శ్రీహర్ మందిర్ సాహిబ్ అని కూడా పిలుస్తారు. ఇది దేశంలోనే అత్యంత సుందరమైన పవిత్ర స్థలాల్లో ఒకటి. అలాగే సిక్కుల ప్రధాన గురుద్వార్ కూడా ఈ స్వర్ణ మందిరమే. దీంతో ఈ పవిత్ర స్థలాన్ని సందర్శించడానికి కేవలం సిక్కులు మాత్రమే కాకుండా ఇతర మతాల వారు సైతం పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఎవరైనా ఈ ఆలయ సముదాయంలోకి అడుగు పెట్టగానే ఎక్కడా దొరకని ప్రశాంతత ఆవహిస్తుంది. అధికంగా సందర్శించే దేవాలయం. ఈ గోల్డెన్ టెంపుల్ భారతదేశంలో అత్యధికంగా సందర్శించే ప్రధాన మందిరాల్లో ఒకటిగా పేరుగాంచింది. తిరుమల శ్రీవారిని నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకున్నట్టే ఇక్కడికి కూడా దేశం నలుమూలల నుంచి కాకుండా విదేశీ టూరిస్టులు సైతం ఎంతోమంది వచ్చి ఈ గురుద్వారా సందర్శిస్తుంటారు. బుద్ధుడు ధ్యానం చేసిన ప్రదేశం. బుద్ధ భగవానుడు ఒకప్పుడు ఈ ఆలయ స్థలంలో కొంతకాలం ఉండి ధ్యానం చేశాడని పురాతన రికార్డులు ఉన్నాయంటారు. అప్పట్లో ఈ ఆలయం ఉన్న ప్రదేశం మొత్తం దట్టమైన అడవి ప్రాంతంలో ఉండేది. దీంతో బుద్ధుడు ఈ ప్రదేశాన్ని ధ్యానం చేయడానికి మంచి అనువైన ప్రాంతమని కూడా ప్రకటించినట్లు చెబుతారు. ఆ మెరుపంతా బంగారమే. ఈ గురుద్వార్కున్న ప్రత్యేకమైన ఆకర్షణే బంగారు తాపడం. ఈ మందిరం చుట్టూ 24 క్యారెట్ల బంగారు పూతను అద్దడం విశేషం. దీంతో ఈ ఆలయానికి స్వర్ణ మందిరం అనే పేరు వచ్చింది. మహారాజా రంజిత్ సింగ్ అనే వ్యక్తి తొలిసారి ఈ ఆలయానికి బంగారు జోడించాలని అనుకున్నారు. అలా మొదట 162 కిలోల బంగారు పూతతో ప్రారంభించగా 90ల కాలంలో 500 కిలోల బంగారు పూతను ఆలయానికి అతికించారు. దీంతో ఈ గురుద్వార దగదగలాడుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద భోజనశాల. ఈ గోల్డెన్ టెంపుల్లో నిత్యం వేలాది మంది భక్తులకు ఉచితంగా భోజనాలు ఏర్పాటు చేస్తుంది. దీంతో ఇది ప్రపంచంలోనే అతిపెద్ద లంగర్ సేవను అందిస్తున్న దేవాలయంగా ప్రత్యేక గుర్తింపు సాధించింది. ఇక్కడికి వచ్చే భక్తులు, టూరిస్టులు ఎవరైనా సరే నేల మీద కూర్చొనే ఆహారం తీసుకుంటారు. ఇక్కడ కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని సమానంగా చూడటం విశేషం. దీంతో వేలాది మందికి ఇక్కడ ఉచితంగా ఆహారం అందుతుంది. హిందూ మొఘల్ ఆర్కిటెక్చర్ స్టైల్. మీరు ఎప్పుడైనా ఈ స్వర్ణ మందిరాన్ని నిశితంగా పరిశీలించారా? అలా గమనిస్తే ఈ ఆలయ నిర్మాణ శైలి మీకు అర్థమవుతుంది. ఈ ఆలయాన్ని హిందూ మొఘల్ కలయిక శైలిలో అద్భుతంగా నిర్మించారు. గోపురం వెలుపలి భాగం నుండి కిటికీలు, గుమ్మాల వరకు అన్నీ ప్రత్యేకంగా ఉంటాయి. దీంతో ఈ గోల్డెన్ టెంపుల్ నిర్మాణం కూడా ఓ అద్భుతమనే చెప్పాలి. ఆలయంలోకి వెళ్లే మెట్లకు విశేషం. ఇతర మతపరమైన ప్రదేశాల మాదిరిగా కాకుండా ఈ ఆలయంలోనికి ప్రవేశించడానికి ఉండే మెట్ల మార్గం కిందకి ఉంటుంది. అంటే దీని అర్థం దేవుడి దగ్గరకు వచ్చే భక్తులు తమకున్న అహంకారం, రాగద్వేషాలను వదులుకొని వినయపూర్వకంగా మెలగాలని, ప్రతి ఒక్కరూ ఇలాంటి నిరాడంబరమైన జీవన శైలిని కలిగి ఉంటే దేవుని ఆశీస్సులు ఉంటాయని దాని వెనక అర్థం.
ఆలయం అందరికీ తెరిచి ఉంటుంది. ఈ ఆలయం అన్ని మతాల వారికి తెరిచి ఉంటుంది. అందుకే ఈ ఆలయానికి నలుదిక్కులా ప్రవేశ ద్వారాలు ఏర్పాటు చేశారు. అంటే ఇది అన్ని మతాల వారిని ఆదరిస్తుందని అర్థం. మరోవైపు ఆలయ నిర్మాణ సమయంలోనూ గురు అర్జున్ దేవ్ సూఫీ సెయింట్ మియాన్ మీర్ను ఆలయ శంకుస్థాపనకు ఆహ్వానించారు. దాంతో అక్కడ కుల మతాలతో సంబంధం లేకుండా ఆలయానికి ఎవరైనా వెళ్ళొచ్చనే భావన కలిగించారు. ఇక్కడ ఎవరైనా సేవ చేయొచ్చు. అలాగే ఈ స్వర్ణ మందిరంలో ఎవరైనా స్వచ్ఛందంగా సేవ చేయొచ్చు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా గోల్డెన్ టెంపుల్లో మీ సేవలు అందించవచ్చు. అక్కడ మీరు సేవ చేయడానికి ఖచ్చితంగా సిక్కులే అయి ఉండాల్సిన పని లేదు. మీకు సేవ చేయాలనే ఉద్దేశం ఉంటే హ్యాపీగా అక్కడ పాల్గొనవచ్చు.